రేపు మనకు 3వ మార్గశిర గురువారం. ఈ గురువారం తిథి రోజున మర్చిపోకుండా మిరియాలతో ఇలా చేస్తే చాలు, క్షణాల్లో మీ కష్టాలు బాధలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి, lakshmidevi anugraham కలుగుతుంది, మీ సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా మీకు ఉండే కొన్ని రకాల కష్టాల నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుందని చెప్పొచ్చు. మిరియాల గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా. మిరియాలతో ఏ పరిహారం చేసినా కానీ మనకైతే బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ రోజు ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. మీకు ఉండే కొన్ని రకాల బాధలు కావచ్చు, కష్టాలను కావచ్చు పోగొట్టుకోండి. కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి, రేపు మార్గశిరం 3వ గురువారం. అంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. గురువారాల్లో ఏంటంటే కనుక అమ్మవారు అంటే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలని రకరకాల పరిహారాలు పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే lakshmidevi anugraham కలిగిందనుకోండి, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మనం లైఫ్లో ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందని చాలామంది కూడా భావించుకుని ఈ రోజున ఏంటంటే కనుక వ్రతాలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారిని పూజించడం, ఆరాధించడం, నైవేద్యం పెట్టుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. మీరేంటంటే సింపుల్గా అండి, మీరు పెద్దగా ఏంటంటే కనుక ఆడంబరంగా పూజ చేసుకోలేకపోయినా కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ ఈరోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా గుమ్మానికి పసుపు ఖచ్చితంగా రాసుకోవాలి. అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. ఇంటిని క్లీన్ చేసుకోవాలి. పసుపు నీళ్లు చల్లి ఇంటిని క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మనము తలస్నానం చేసేసుకుని ఉతికిన బట్టల్ని ధరించుకోవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే కనుక బ్లూ కలర్లో ఉండేటివి అంటే నల్లటి వస్త్రాలు ఉంటాయి కదా, అవి ధరించకూడదు. అలా ధరిస్తే అమ్మవారి కటాక్షం కలగదు. అమ్మవారికి నలుపు అంటే నచ్చదు కాబట్టి అసలు కూడా మీరు ఆ నలుపు బట్టల్ని వేసుకోకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక పూజ గదిలో ఏంటంటే లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత అమ్మవారి పటానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలను సమర్పించి అనంతరం ఏంటంటేనండి మనం చక్కగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన ఏంటంటే కనుక రకరకాలుగా చేస్తూ ఉంటారు. అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు దీపారాధన చేస్తారు. ప్రతినిత్యం ఎలాగైతే దీపారాధన చేస్తామో అలా చేసినా సరిపోతుంది. లేదంటే పిండి దీపం పెట్టుకున్నా అంతే ఫలితం వస్తుంది. నార్మల్గా మనం ఆవునేతితో దీపం పెట్టినా అంతే ఫలితం వస్తుందన్నమాట. అలా మీరేంటంటే కనుక దీపాన్ని పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఆ దీపానికి మీరేంటంటే కనుక చిన్న బెల్లం ముక్క కానీ, లేదంటే కనుక మీ స్తోమతకు అంటే మేము ఈరోజు నైవేద్యం పెట్టుకోగలుగుతామనుకుంటే కనుక మనం ఏంటంటేనండి అట్లు కానీ దద్దోజనం కానీ అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. లేదంటే కనుక బెల్లంతో కూడిన ఏదైనా సరే పాయసం కావచ్చు, అలానే కాకుండా పరమాన్నం కావచ్చు, అమ్మవారికి అంటే ఇలా మనం నైవేద్యంగా పెట్టుకోవాలి. సింపుల్గా పుష్పాలను సమర్పించి దీపారాధన చేసుకుని ఆ తర్వాత మనం నైవేద్యం పెడితే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది, ఐశ్వర్యాన్ని మనకిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఐశ్వర్యం అంటే మనకేంటంటే కనుక సంపద కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా వరకు కూడా అండి అనేక రకాలుగా కూడా డబ్బు వచ్చే మార్గాలు కావచ్చు, ఇలా రకరకాలుగా మనకు ఐశ్వర్యం వివరించబడుతుంది. కాబట్టి ఇలాంటి ఐశ్వర్యాన్ని పొందాలంటే ఈరోజు బెల్లంతో కూడిన అంటే నైవేద్యాన్ని పెట్టాలి. బెల్లం లక్ష్మీదేవికి ఇష్టం, చాలా ఇష్టపడుతూ ఉంటుంది. తీపి పదార్థం కాబట్టి ఆ తల్లి ఇష్టపడే పదార్థాలలో బెల్లం కూడా ఒకటని చెప్పొచ్చు. అందుకే బెల్లము అంటే నివేదన అవుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లంతో కూడిన అంటే పదార్థాలతో అంటే కూడిన ప్రసాదాన్ని పెడితే చాలా మంచిది. ఇలా మన ఇష్టాన్ని బట్టి ఈరోజు మనం పులిహోర పెట్టొచ్చు, గారెలు పెట్టుకోవచ్చు, అరిసెలు పెట్టుకోవచ్చు, అలానే బెల్లం అంటే పరమాన్నం పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మనం సేమియా పాయసం చేసినా అందులో బెల్లాన్ని కలిపి అమ్మవారికి చక్కగా నివేదన చేయొచ్చు. అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఈ విధంగా కూడా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇలా మీరు సింపుల్గా పూజ చేసేసుకోండి, సరిపోతుంది. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక అమ్మవారికి పూజ కార్యక్రమాలు పూర్తయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి నమస్కారం చేసుకొని ఓం లక్ష్మీదేవాయ నమః అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు మనసులో అనుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత తులసి కోటను కూడా ఈరోజు ఖచ్చితంగా పూజించాలి. ఎందుకంటేనండి ఈరోజు తులసమ్మ అంటే లక్ష్మీదేవి రూపం కదా. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి ఏంటంటే కనుక మన ఇంట్లో ఎక్కడ ఎక్కువగా నివసిస్తూ ఉంటుందంటే కనుక తులసి మొక్క మొదట్లో నివసిస్తూ ఉంటుందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తులసి మొక్క దగ్గర ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఒక చెంబడి నీటిని సమర్పించి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి తులసి మొక్కకు ఆ తర్వాత దీపారాధన చేసి అగరబత్తులు వెలిగించి తులసి కోట చుట్టూ ఏంటంటే కనుక 11 ప్రదక్షిణలు లేదా 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. అలా చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత మనం ఏంటంటే కనుకనండి మన ఇష్టాన్ని బట్టి మన సంకల్పం చెప్పుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ఏంటంటే సింపుల్గా ఇంట్లో పూజ చేసేసుకోండి. సాయంత్రం ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఉదయం చేసినప్పటికీ కూడా సాయంత్రం మనకేంటంటే కనుక లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ సమయాలలో చేసే దీపారాధన కావచ్చు, పూజ కావచ్చు, 1000 రెట్ల పుణ్యాన్ని మనకు కలిగిస్తుందని చెప్పొచ్చు. అందుకే సాయంత్రం కూడా ఏంటంటే వంటి స్నానం చేసినా లేదంటే నార్మల్గా కాళ్ళు చేతులు కడిగేసుకొని అదే దీపం అంటే నార్మల్గా మనం ఏంటంటే కనుక మళ్ళీ కొత్త నూనెను పోసేసి కొంతమంది మళ్ళీ ఒత్తులను వేసి దీపం వెలిగిస్తారు. దీపంలో ఏంటంటే కనుకనండి మనము అదే నూనెలో అదే ఒత్తులతో దీపారాధన చేయొచ్చు, ఏమి కాదనమాట. అదే నూనెలో అదే ఏంటంటే కనుక మనం ఒత్తులని అంటే పూర్తిగా ఒత్తులు కొంతమందివి వెలిగిపోతాయి, పూర్తిగా కాలిపోతాయి, కొందరివి కాలకపోయినా అదే ఒత్తులతో దీపారాధన చేస్తే సరిపోతుంది. లేదు మీకు అలా ఇష్టం లేదంటే కనుక కొత్త ఒత్తులను వేసుకోండి, సరిపోతుంది. ఇలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. సాయంత్రం కూడా ఖచ్చితంగా ఈ విధంగా చేసేసుకోండి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కాబట్టి మనం ఏంటంటేనండి మన ఇంటి డోర్లపై ఖచ్చితంగా స్వస్తి గుర్తు వేసుకోవాలి. స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిది. అది కూడా పసుపుతో స్వస్తి గుర్తు బీరువాపై కానీ లేదంటే కనుక ఇంటి తలుపులపై కానీ పూజ గదిలో కానీ స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేస్తే అదృష్టంగా లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, సంపాదనను పెంచుతుంది, చక్కగా ఏంటంటే కనుక ఆర్థికంగా మనకు బాగుండేలాగా చేస్తుంది. అంటే నార్మల్గా ఏంటంటే కనుక అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించుకోవాలి. కొన్ని అంటే నియమాలను కూడా ఆచరించాలి. ఇక్కడ ఏంటంటే కనుకనండి, మీరు ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు చేతులకు గాజులు వేసుకోవటం, చీర కట్టుకోవటం, తలను వీరబోసుకోకుండా ఉండటం, ఉపవాసము ఉంటే నార్మల్గా ఏంటంటే కనుకనండి పాలు పళ్ళు తీసుకుని ఉపవాసం చేయటం. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మనం ఈరోజు మన ఇంట్లో నుంచి ముఖ్యంగా అంటే లక్ష్మీ వారంగా పరిగణిస్తుంది, పరమ పవిత్రమైన వారం కాబట్టి పాలు, పెరుగు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఉప్పు, దానికి తోడు ఏంటంటే కనుక మనమండి కందిపప్పు, చింతపండు ఇలాంటివి ఏంటంటే కనుక వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. తలకు నూనె రాసుకోకూడదు. అలానే కాకుండా పూజ పూర్తయ్యేంత వరకు కూడా తలకు నూనె పెట్టుకోకూడదు. గోర్లను కత్తిరించటం కానీ, అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఒకరిని తిట్టటం కానీ, శపించటం కానీ, గుమ్మాన్ని తొక్కటం కానీ ఇలాంటి పనులను మాత్రం మనం అస్సలు చెయ్యకూడదండి. ఒకవేళ ఇలాంటివి స్త్రీలు ఇంట్లో చేస్తే ఆ ఇంట్లోకి ఆ తల్లి అస్సలు కూడా ప్రవేశించదు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించండి. ఇంట్లో ఈ రోజు స్త్రీలు ఏంటంటే కనుక కంటతడి కూడా పెట్టకూడదండి. అలా పెడితే ఆ ఇల్లు దరిద్రానికి దారి తీస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలను చూసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారం చేసుకోండి. అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, ఇదేనండి మిరియాల పరిహారం. ఈ మిరియాల పరిహారం ద్వారా ఏంటంటే మనము అనేక రకాల కష్టాల నుంచి బయటపడవచ్చు. కష్టాలను తీర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ మిరియాల పరిహారం. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటి ద్వారా చేసే పరిహారానికి కూడా అంతే ఫలితం ఉంటుందన్నమాట. మిరియాలే కదా అనుకుంటాం కానీ మిరియాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. ప్రకృతి నుంచి లభిస్తాయి. ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహారానికి కూడా అంతే మేలు చేస్తాయి. పరిహార పరంగా కూడా ఏంటంటే కనుకనండి మిరియాలు మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. మనకు నార్మల్గా ఏంటంటే ఇంటి పరంగా మనం భరించలేక కష్టాలను అనుభవిస్తూ ఉంటాము. ఎంత చేసుకున్నా కానీ మాకైతే కష్టాలు పోవటం లేదండి, కష్టాలు తీరటం లేదు, దైవానుగ్రహం కలగటం లేదని మనం ఏంటంటే కొన్నిసార్లు బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక 7 మిరియాలను లెక్కబెట్టి తీసుకోండి. మీ ఇంట్లో ఉంటే అవే తీసుకోండి, లేవంటే కనుక కొత్తవి తెచ్చేసుకోండి, సరిపోతుంది. అలా కూడా ఏంటంటే ఫలితం ఉంటుందన్నమాట. ఇలా మిరియాలను తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీరు అంటే ఈ పరిహారం సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచిదండి. ఆ సమయంలోనే ఫలితం అధికంగా వస్తుందన్నమాట. ఇలా మిరియాలను తీసేసుకున్న తర్వాత మీ కష్టం అనేది, మన కష్టం ఇప్పుడు ఏదుందో మనకు తెలిసిపోతుంది. మనకి ఇంటి పరంగా కష్టం ఉందా, పిల్లల పరంగా కష్టం ఉందా, లేదంటే కనుక ధనానికి సంబంధించిన అంటే కష్టం ఉందా, మనకు ఉద్యోగంలో కష్టం వస్తుందా, మనం చేసే వృత్తుల్లో వ్యాపారాల్లో మనకు కష్టాలు ఉన్నాయా అన్నట్టుగా ఏంటంటే కనుక మనకు అర్థమైపోతుంది కదా. ఆ కష్టం ఏదుందో, ఏ బాధను మీరు పడుతున్నారో అది మీకు అర్థమైపోతుంది. కాబట్టి దానికి సంబంధించి మీరు పరిహారం చేయాలి. ఆ కష్టాలను తీర్చుకోవటానికి చక్కగా మనకు సిద్ధింపబడేలాగా అంటే పరిహారం మనకు ఏంటంటే కనుక ఏకైక పరిహారం మిరియాల పరిహారం. కష్టాలకు అంటే మనం ఏంటంటే కనుకనండి స్వస్తికి పలుకుతుంది ఈ పరిహారం. అంటే ఇంకా ముగింపు అన్నమాట. ఆ కష్టాన్ని తీరుస్తుంది, ఎలాగైనా సరే కష్టం నుంచి మనల్ని బయటపడేస్తుందని చెప్పొచ్చు. అందుకే 7 మిరియాలను తీసేసుకుని మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఆ మిరియాలను అంటే ఇలా మనము చెప్పుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి, 3 దారులు కలిసే చోటు ఉంటుంది కదా, అక్కడ 7 మిరియాలను ఏంటంటే కనుక పడేసి రండి. అలా పడేసి రావటం వల్ల మీ కష్టం నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కష్టాలు కొద్దిగా తొలగిపోతాయి. కష్టాలు తొలగే మార్గాలు మీకే తెలుస్తాయి. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. ఇప్పుడు డబ్బుకు సంబంధించిన సమస్య అనుకోండి, మాకు ఈ సమస్య పోవాలి అనేసి సంకల్పం చెప్పుకోవాలి, మిరియాలు తీసుకోవాలి. చీకటి పడ్డ తర్వాత 3 దారులు అంటే నార్మల్గా మన పల్లెల్లో మనం ఏమంటామండి, 3 బాటలు అంటాం. 3 బాటలు కలిసే చోట ఏది పడేసినా కానీ మనకైతే ఫలితం ఉంటుంది. ఏది చేసుకున్నా కానీ ఫలితాలు అయితే అధికంగానే వస్తాయన్నమాట. ఇలా మీకు ఏదైనా బాధ ఉన్నా, కష్టం ఉన్నా, బాధ భరించలేక ఇబ్బంది పడిపోతున్నా సరే ఆ బాధ తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మిరియాలు తీసుకుంటాం, చేతిలో పట్టుకుంటాం, పిడికిలు బిగిస్తాం, సంకల్పం చెబుతాం. కానీ సంకల్పంపై మన పరిహారం అనే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకు ఇంట్లో కష్టం ఉందనుకోండి, నా ఇంటి పరంగా ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి, నాకు బాగా మా ఇల్లు కలిసి రావాలి, ఇంట్లో కష్టాలు అనేవి రాకూడదు. ఇంట్లో కష్టం ఉంటే నాకు అంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదండి. కాబట్టి ఏంటంటే ఇంటి పరంగా బాగుండాలి, ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోవాలి, ఇంట్లో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు కలగాలి అనేసి సంకల్పాలు చెప్పుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మిరియాలను మనం తీసుకెళ్ళి ఆ దారులు కలిసే చోట పడేసుకుని రావాలి. అలా చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయి. కొన్ని రకాల కష్టాలు బాధలు పోవటమే కాదు, చక్కగా దైవానుగ్రహం కలుగుతుంది. కష్టాల నుంచి మనకు కొంచెం విముక్తి కలుగుతుంది. కానీ ఒక్క వారానికే పెద్దగా ఫలితం అయితే రాదు. ఒక 2-3 గురువారాలు చేసుకోండి, ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారం చేస్తున్నాం, అది సాగటం లేదు, ఆ వ్యాపారంపై మన జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ వ్యాపారం ద్వారానే మన కుటుంబం నడుస్తూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారాలు అనుకూలిస్తాయి. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇది మొదటి పరిహారం. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, రేపు మనం ఖచ్చితంగా దీపారాధన చేసేసుకున్న తర్వాత ఈ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ధూపం వేసుకుంటాం. ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది. చాలామంది కూడా ఏంటంటే కనుక అంటే ఇలా ధూప్ స్టిక్లు అంటారు కదా, అవి వెలిగిస్తారు. కానీ వాటికంటే కూడా ఏంటంటేనండి, మనము నిప్పులను అంటే రాజేసి మనము సాంబ్రాణితో ధూపం వేస్తాం, గుగ్గిలతో ధూపం వేసుకుంటాం కదా, ఆ ధూపం బెస్ట్ అండి. ఎందుకంటే ఆ ధూపం నలుమూలలో ఉండే శక్తిని ఆకర్షిస్తుంది, నలుమూలలో ఉండే మనకు తెలియని కారాత్మక శక్తిని లాగేసుకుంటుంది. ఆ బొగ్గులు కాలుతుంటే దాంట్లో మనం ఏంటంటే కనుక సాంబ్రాణిని వేసినప్పుడు వచ్చే వాసన అంతా ఇంత కాదు. ధూప్ స్టిక్తో కూడా వాసన వస్తుంది, కానీ దానివల్ల పెద్దగా లాభం ఉండదు. మనకేంటంటే ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడ్డది కాబట్టి రేపు మీరు ధూపం వేస్తే 7 మిరియాలను తీసుకొని కచ్చా పచ్చాగా దంచేసి ఏంటంటే కనుక ఆ ధూపం ఇంట్లో చూయించండి. అలా చూయించటం వల్ల ఏంటంటే కనుక మనకు తెలియకుండా మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. దాని నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఈ మిరియాల పరిహారం చక్కగా అండి మీకు అంటే సిద్ధిస్తుంది అనమాట. ఖచ్చితంగా మిరియాలతో మనం ఇంట్లో ధూపం వేసుకుంటే మనకంతా కూడా మంచి జరుగుతుందని పరిహార శాస్త్రమే చెబుతుంది. ఇది చాలామంది కూడా ఆచరిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవికి మిరియాల ఘాటు ఇష్టం కదా, కాబట్టి ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందని కొంతమంది ఏంటంటే కనుక మిరియాలను ఒక 5 తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచేసి మిరియాలను వేసేసి పూజ గదిలో ఇలా సాంబ్రాణి ధూపం చూపించేటప్పుడు దానిపై నుంచి ఈ మిరియాలను దంచి వేసేసి ఏంటంటే కనుక ధూపం చూపిస్తూ ఉంటారు. ఈ ధూపం ఖచ్చితంగా అండి చాలా మంది చేస్తూ ఉంటారు. మిరియాలను వేయటం వల్ల ఏంటంటే కనుక ఆ ఘాటు ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఇంట్లో మనకు తెలియకుండా ఈ మిరియాలు నలుపు రంగులో ఉంటాయని మనం చెప్పాం కదా, ఏదైనా చెడు ఉంటే తీసేసుకుంటాయి, మనకు మంచి ఫలితాలను ఇస్తాయి. చెడు నుంచి మనకు విముక్తి కలిగించుకోవడానికి కూడా ఈ మిరియాలు పనిచేస్తాయి కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా ఖచ్చితంగా ఉపయోగపడతాయి, మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి, కష్టాలు కొన్ని బాధల్ని తీస్తాయి, కానీ అంటే తీర్చేస్తాయి. కాకపోతే ఒక వారానికి పెద్దగా ఫలితాలు అయితే రావని పరిహార శాస్త్రం చెబుతుంది కాబట్టి 1కి 2 వారాలు అంటే చేసుకోండి. ఇప్పుడు మరి మాకు 3 దారులు మరి లేవండి, మరి మేమేం చేయాలండి అంటే కనుక ఆ పరిహారం చేయొద్దు. శాస్త్రంలో అయితే అలాగే చెప్పబడుతుందండి. 3 బాటలు కలిసే చోటే ఆ మిరియాలను పడేయాలి. అలానే కాకుండా ఇంట్లో 7 మిరియాలను కచ్చపచ్చగా దంచేసి ఆ మిరియాలతో ధూపం వేయాలి. ముఖ్యంగా మార్గశిర గురువారం చేస్తే చాలా మంచిది. సంధ్యా సమయంలో చేసుకుంటే ఇంకా మంచి ఫలితం వస్తుంది. సంధ్యా సమయంలో చేయటం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది మనకు పరిహార శాస్త్రంలో. కాబట్టి ప్రయత్నించి ఖచ్చితంగా ఏంటంటే ఫలితం పొందండి.